ఎక్కడ అభివృద్ధి అయింది? ఎవరికి అభివృద్ధి అయింది? వాళ్ళకి అయింది, వాళ్ళ నాయకులకి వాళ్ళ కార్యకర్తలకు అభివృద్ధి అయింది. ఒక బోగస్ గవర్నమెంట్ లాగా చేశారన్న. ఇలాంటి నాయకులు ఉన్నప్పుడు డెఫినెట్లీ వాళ్ళని ఖండించాలన్న. నా ఒపీనియన్ ఒకటే చెప్తున్నానన్న, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు సైకోగాళ్ళు. అలాంటి వల్ల ఇప్పుడు ఫస్ట్ దీని మీద స్పందించింది ఏ గవర్నమెంట్ అన్న? ఎన్డీఏ కూటమి, జనసేన పార్టీ ఏదైతే ఒక పోస్టర్ రిలీజ్ చేసిందో ట్విట్టర్లో అఫీషియల్గా, ఇలా నాలుగో తేదీ మనకి ఏదైతే ఉందో లైక్ మినీ దివాళీ లాగా సెలబ్రేషన్ చేసుకోవాలి, ఈ పీడ మనకు ఏదైతే పోయిందో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏదైతే కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఫామ్ చేసిందో ఫుల్ సక్సెస్ఫుల్గా ప్రజల్లోకి వెళ్తుందన్న.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినోత్సవం అని అంటే ముఖ్యంగా ఏడాది పాటు ఎటువంటి సంక్షేమ పథకాలు అందించలేదు, అభివృద్ధి చేయలేదు అన్నారు. మరి ఏడాది కాలంలో ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఏం జరిగినాయి, మీకేమని కనిపించినాయి?
అన్న? ఒకటే చెప్తున్నా, అవ్వలేదు అవ్వలేదు అని అంటున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రీవియస్ గవర్నమెంట్లో ఏదైతే ఉందో అప్పులు కుప్ప పెట్టేసి వెళ్ళిపోయాడన్న. ఎక్కడ చేస్తాం? ఉన్న గొప్ప చిన్న చిన్నగా అభివృద్ధి కార్యక్రమాలు అమరావతి అని చెప్పి ఇప్పుడు సీసీ రోడ్లు ఎన్ని కోట్ల రూపాయలకి సీసీ రోడ్లు వేశారన్న పవన్ కళ్యాణ్ గారు. నిడి ఫారెస్ట్ వైజాగ్ ప్రాంతాల్లో అక్కడికి ఏ ఒక్క ముఖ్యమంత్రి కానీ ఏ ఒక్క మినిస్టర్ కానీ ఎవడు వెళ్ళాల, అలాంటి చోట్లకు కూడా మన కళ్యాణ్ సార్ వెళ్ళారు. వెళ్ళి సీసీ రోడ్లు అక్కడ వేశారు. అక్కడికి ఎప్పుడైతే విజిట్కి వెళ్ళారో అన్న అక్కడ వాళ్ళ చేతిలో చెప్పులు లేవు. అది చేసి ఆయన చాలా ఆయన బాధ చాలా బాధపడి త్రూ డైరెక్ట్ వాళ్ళ టీం వచ్చి అక్కడ నేను ఆ ఇన్సిడెంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పులు చూడలేదు నేను, మీరు అక్కడికి చెప్పులు పంపించండి అన్నాడు. అలాంటి మనసు అన్న కళ్యాణ్ సార్ది. అలాంటి ఎన్డీఏ గవర్నమెంట్ డెఫినెట్లీ అన్న ఇచ్చిన పథకాలు ఏదైతే ఉన్నాయో చిన్న చిన్నగా అమలు చేస్తారు. ఎందుకంటే ఈ ప్రీవియస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో అప్పులు కుప్ప పెట్టేసి వెళ్ళిపోయింది. దాన్ని చిన్నగా చిన్న చిన్నగా మెల్లగా రికవర్ అవ్వాలి, చేస్తూ ఉండాలి ఒక్కొక్కటి.
మరి ఇక్కడ గత ఐదేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సుపరిపాలన చేశాను, అభివృద్ధి బాగా చేశాను, సంక్షేమ పథకాలు బాగా ఇచ్చాను అన్నారు. అసలు అభివృద్ధి గత ఐదేళ్ళు ఎక్కడైనా జరిగిందా? రోడ్లు అనేవి కానీ, లేకపోతే అమరావతి కానీ, పోలవరం కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇటువంటివన్నీ కూడా జరిగినాయి అంటారా?
ఒకటే చెప్తున్నా అన్న, ఇప్పుడు మీ విషయానికి మీరు చెప్పినట్టయితే జగన్మోహన్ రెడ్డి చెప్పాడా అంటున్నారు. గుడ్ మార్నింగ్ సీఎం సార్ అని చెప్పి జనసేన పార్టీ ఒక నినాదంతో ఒక టైటిల్తో వచ్చింది. ఎక్కడైతే రోడ్డు డ్యామేజ్ అయిందో పెద్ద పెద్ద రోడ్డుల దగ్గరికి వెళ్ళి జనసేన వాళ్ళు కూర్చొని గుడ్ మార్నింగ్ సీఎం సార్ అని చెప్పి ఆ ఫోటోలతో సహా దిగి టు బి ఓపెన్ ప్రజలకు చూపించారన్న. ఎక్కడ అభివృద్ధి అయింది? ఎక్కడ అభివృద్ధి అయిందన్న? ఇప్పుడు కూడా ఈవెన్ మీరు వెళ్ళి చూసుకోండి సోషల్ మీడియాలో ఆ టైటిల్తో కొట్టండి గుడ్ మార్నింగ్ సీఎం సార్, మీరు మేలుకోండి, పొద్దున్నే రాత్రి లెగిచారు మేలుకోండి, ఈ రోడ్డుల పరిస్థితి చూడండి అని చెప్పి స్పందించామన్న జనసేన పార్టీ వాళ్ళు. ఎక్కడ అభివృద్ధి అయింది? ఎవరికి అభివృద్ధి అయింది? వాళ్ళకి అయింది, వాళ్ళ నాయకులకి వాళ్ళ కార్యకర్తలకు అభివృద్ధి అయింది. ఎన్నో రూపాయలు కోట్ల రూపాయలు స్కాములు చేసి ల్యాండ్ ఎన్నో కోట్ల రూపాయలైన ల్యాండ్ మైనింగ్ మీద స్కాము, ల్యాండుల మీద స్కాము, మనీ ల్యాండరింగ్ స్కాము, ఇలా రేషన్ మీద స్కాములు, ఇలాంటివి ఎన్నో చేశారన్నా.
వాళ్ళకు లబ్ధి అయ్యాయి, ప్రజలకు కాదు. ఏ ప్రజలకు ఏ ఒక్కడికి ఎవడికి ఏం కాల.
మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినోత్సవం అని ఎలా చెప్తారు? గత ఐదేళ్ళు వాళ్ళు చేయలేదని మీరు చెప్తున్నారు కదా, అభివృద్ధి చేయలేదు, ఏమీ చేయలేదు అన్నారు కదా.
ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అన్న, వెన్నుపోటు అంటే ఇతను కొట్టాడు కదా ప్రజలకి, దాని గురించి మనం చేసుకుందాం అని అంటున్నాడు.
ఓకే,
అర్థమైందా? ఇక్కడ వీళ్ళ నాయకులకు చెప్పట్లా, మేము జనాలకి చేసాం కదరా, ఇప్పుడు సంవత్సరం అవుతుంది దాంట్లో అంటే సేఫ్ జోన్గా వచ్చేసి ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ వాళ్ళకి అవకాశం ఇవ్వాలా దాని గురించి మళ్ళీ ఇంకోసారి మనం సెలబ్రేషన్స్ చేసుకుందాం అని చెప్పి పెట్టుకుంటున్నారు వాళ్ళు.
గత ఐదేళ్ల పరిపాలనలో నీకు ఎలా అనిపించింది? ఈ ఏడాది పాలనలో నీకు ఎలా అనిపించింది? ఓపెన్గా
అన్న ఓపెన్ స్టేట్మెంట్ చెప్తున్నాను, గత ఐదు సంవత్సరాలు ప్రీవియస్లీ ఏదైతే చేశారో ఒక బోగస్ గవర్నమెంట్ లాగా చేశారన్న. పేర్ని నాని ఈరోజు ఒక ఇష్యూ జరిగింది, వాళ్ళ సొంత కాన్స్టిట్యున్సీలో రెండు వేల చిల్లర సంథింగ్ బోగస్ పట్టాలు పంచారని చెప్పారు. ప్రజలకు బోగస్ పట్టాలు పంచేది ఏందన్న? నిరుపేదల కోసం ఎవడి కోసం అయితే ఇల్లులు సంక్షేమ పదాలు ఏదైతే స్కా ఉన్నాయో ఇవ్వమని ఇస్తారు. ప్రజలకి అలా ఎలా చేస్తారో నాకు అర్థం కాలేదన్న. ఇలాంటి నాయకులు ఉన్నప్పుడు డెఫినెట్లీ వాళ్ళని ఖండించాలన్న. ఇలాంటి ఏదైతే స్కాములు చేస్తున్నారో అలాంటి వాళ్ళని ఒక్కొక్కడిని ఒక్కొక్కడిని నిర్దాక్షిణ్యంగా నిలబెట్టి మరీ ఎన్కౌంటర్ చేయాల.
మరి ఇక్కడ మీరు స్కాములు చేశారని మీరు అంటున్నారు కదా, మరి గత ఐదేళ్లు మేము ఏ స్కామ్ చేయలేదు, లిక్కర్ స్కామ్ చేయలేదు, శాండ్ స్కామ్ చేయలేదు, మైన్ స్కామ్ చేయలేదు, మద్యం మాఫియాలు చేయలేదు, ఏమీ చేయలేదు, మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు కూటమి ప్రభుత్వం, మా మీద కక్ష సాధింపు చర్యలు చేస్తుందని చెప్పి చాలా మంది ఆరోపిస్తున్నారు. మీరేమంటారు దాని గురించి?
ఒకటి చెప్తాను చూడన్నా, ఏ ఎవిడెన్స్ లేకుండా వాళ్ళకి ఎందుకు శిక్ష పడిద్దన్న? వాళ్ళు ఎందుకు జైల్లోకి వెళ్తారు? తప్పు ఉంది, ఎవిడెన్స్ ఉంది, సో that's why వాళ్ళు వెళ్ళారు, శిక్ష అనుభవించాల్సిందే అన్న. తప్పు చేసినోడు డెఫినెట్లీ శిక్ష అనేది ఉండిద్ది, ప్రతి వాళ్ళు కర్మ అనేది ఒకటి ఉండిద్ది. తప్పు చేస్తే మాత్రం వాడు పడాల్సిందే, భరించాల్సిందే. దాంతోపాటుగా ఒకటే చెప్తున్నా అన్న, కళ్యాణ్ సారు గత ప్రభుత్వంలో కుంకి ఏనుగులు ఏదైతే ఉన్నాయో వాళ్ళ వల్ల ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అడవులకి ఏదైతే నాశనం చేస్తున్నాయో కళ్యాణ్ సార్ కర్ణాటక వెళ్ళి మరి కుంకి ఏనుగులు ఎప్పటి నుంచి గత పది సంవత్సరాల నుంచి కర్ణాటక గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నారు ఆ ఏనుగుల గురించి. అవి ఎవరు తేలా? ఏకైక గవర్నమెంట్ ఎన్డీఏ కూటమిలో కళ్యాణ్ సార్ వెళ్ళి మరి ఆ ఏనుగుల్ని తెచ్చాడు. That is Pawan Kalyan అన్న. ఇంకేం కావాలి? ప్రజలు మంచి కోరుకున్న నాయకుడు ఇక్కడే ఉన్నాడు
కూటమి గవర్నమెంట్ మీద నీ అభిప్రాయం ఏంటి? అందులో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఎలా ఉంది, పవన్ కళ్యాణ్ పనితీరు ఎలా ఉంది?
అన్న. ఇప్పుడు కళ్యాణ్ సార్ అంటారా, ఇప్పుడు ఇప్పుడు రాజకీయం అవగాహన అతని వే ఆఫ్ తెలివితో మాత్రం వేరే లెవెల్ అన్న. కానీ ఈ రాజకీయంగా ఇప్పుడిప్పుడు చిన్నగా ఎక్కడ బేసిక్స్ ఉన్నాయి, ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఒక్క జనసేన నాయకుడు వెళ్ళి రెస్పాండ్ అయ్యి ప్రతి ఒక్కటి చిన్న చిన్నగా స్పందిస్తున్నారు. ఎల్లవేళ వాళ్ళకు అందుబాటులో ఉన్నట్టు కూడా జనసేన నాయకులు కానీ టీడీపీ లీడర్లు కానీ ప్రతి ఒక్కటి రెస్పాండ్ అవుతున్నారు. అందులో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు డెఫినెట్లీ వాళ్ళ పనితీరు కూడా ఎక్సలెంట్గా ఉంది. ఏదైతే రెడ్ బుక్ చట్టం రాశారో నారా లోకేష్ గారు, అది అమలు అవుతుంది, అది అమలు అవ్వాల్సిందే.
ఫైనల్గా కూటమి ప్రభుత్వ పనితీరు గురించి మీరు ఒక్క మాటలో ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినోత్సవం అన్నారు కదా, ఒక్క మాటలో ఏం చెప్తారు?
ఉమ్. అదే నేను చెప్తున్నానన్న, ఒక లైక్ దివాళీ లాగా సెలబ్రేషన్స్ చేసుకోవాలి. మన సోదరులు ఎలా అయితే దివాళీ సెలబ్రేషన్స్ చేసుకుంటారో ఘనంగా ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి ఒక స్కాములతో ఫ్రాడులతో కూడుకున్న పార్టీ వాళ్ళ ఒక దరిద్రం పోయిందనుకొని మనం ఒక సెలబ్రేషన్ గ్రాండ్గా చేసుకోవాలన్న. ఇది ఒక జనసేన ఎన్డీఏ కూటమి పిలుపుతో.